అంటే మన సొసైటీ కూడా అందరము ఐకమత్యంతో ఉండాలని చెప్పేసి, ఐకమత్యమే మా అంటే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మన సామాజిక వర్గం ఏదైతే ఉందో అందరూ ఐక్యంగా ఉండాలనే ఒక మంచి సంకల్పంతో ప్రతి ఒక్కరు ప్రతి ఏటా ఇక్కడ కలుసుకొని ఒకరి మధ్యన ఒకరికి ఆత్మీయతను, అనుబంధాన్ని పెంచే దిశలో ప్రయత్నం చేస్తున్న మా చిలక నరసప్పన్న గారికి మరియు ఈ కార్యక్రమానికి సహకరించిన ఇంకా ఇతర పెద్దలు, కార్యనిర్వాహకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఉన్నతంగా మరి అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. వాళ్ళు నిర్మాణ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కానీ మనం సమాజంలో ఎక్కువ స్థాయిలో ఉన్నప్పటికీ, సంఖ్యాపరంగా ఉన్నప్పటికీ దీన్ని కూడా మనం అందరం కూడా కలిసికట్టుగా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. నరసప్ప గారు కూడా దీన్ని చొరవ తీసుకోండి, జిల్లా సంఘం కూడా దీనికి చొరవ తీసుకుంటుంది. అందరూ కలిసి చేయాలనే ఒక సంకల్పాన్ని మరి తీసుకుందామనే ఆలోచన ఉన్నది. అందరూ కూడా దీనికి సహకరించాలని సందర్భంగా కోరుతూ వీరికి ప్రత్యేకంగా ఈ ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నటువంటి కార్తీక వనభోజనాలు కావచ్చు, అందరు కూడా ఆషాఢ వనభోజనాలు కావచ్చు, వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆకాశమందు ఎగిరి లంకాపురి చేరితివి, రామాయణం శోకించే సీతమ్మను చూచితివి, జానకి శోకంబు బాపినా లంకాదానావో వాయు కుమార, శ్రీ హనుమారతి గొనుమా శ్రీరామదూత జీవన యుద్ధమందు లక్ష్మణుడు మూర్ఛపోయి ఉండగా రాముడు విలపించగా సంజీవిని తెచ్చావంట వంట అనుది శ్రీ హనుమారతి గొనుమా అనుదినము మనసారా నీ భజనలు చేసేము, పదలీయుము అడుగడుగున మమ్ము బ్రోవుమా జయ హనుమారతి గొనుమా నలియుమా జయ హనుమారతి గొనుమా మంగళం కోసలేంద్రమణి గుణాత్మనే చక్రవర్ధనం జాయ సర్వమాయ మంగళం. మంగళం భగవాన్ శంభో మంగళం విశేష మంగళం పార్వతీనాథ మంగళం భక్తవత్సల మంగళం శ్రీరామదూత.
జై మార్కండేయ, జై పద్మశాలి.
పద్మశాలి ఆత్మీయ సమ్మేళనము, పద్మశాలి వనభోజనాలు 16వ వార్షికోత్సవము ఘనంగా తరలివచ్చిన పద్మశాలి కుల బాంధవులు, ఉమ్మడి జిల్లా ప్రజలు వందల సంఖ్యలో వచ్చినటువంటి ఈ యొక్క పద్మశాలి వనభోజనాలు దిగ్విజయం చేసిన ఈ కార్యక్రమానికి వచ్చిన పద్మశాలి కుల బాంధవులకు పేరు పేరున కృతజ్ఞతలు. గత 15, 16 సంవత్సరాలు, ఈ 15 సంవత్సరాలు ముగించుకొని 16వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించుకున్నాము. ఈరోజు గణపతి పూజ, గౌరీ పూజ, మార్కండేయుని పూజలు, పద్మశాలి ఆడపడుచులందరూ శ్రీ ఆ పద్మశాలి ఆడపడుచు అయిన లక్ష్మీదేవికి ఓడిబియ్యము, సీరే, సారే సమర్పించుకున్నారు. మన కరీంనగర్ జిల్లా పద్మశాలి సంఘం గౌరవ అధ్యక్షులు వాసాల రమేష్ గారు, కరీంనగర్ ప్రముఖ పద్మశాలి సిఏ చార్టెడ్ అకౌంట్ గారు చేరాల మల్లికార్జున్ దేవ్ గారు మరియు అనేక మంది పద్మశాలి కుల బాంధవులు పేరు పేరున, స్థానిక మాజీ కార్పొరేటరు చొప్పరి జయశ్రీ గారు మరియు కరీంనగర్ జిల్లా ఉన్న బాధ్యులు అనేక మంది ఆఫీసర్సు, లాయర్సు, పోలీసు వాళ్ళు, పద్మశాలి మహిళలు, పిల్లలు.